Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, వేటకాని ఉరిలో నుండి ఆయన నిన్ను విడిపించును. కీర్తన తొంభై ఒకటి మూడు. నిజంగా మన చుట్టూ ఎంత గందరగోళం ఉన్నా, ఎన్ని ఉరులు, ఎన్ని బాణాలు మన మీద పడినా, శత్రు వేసిన ఎన్ని బాణాలు మన మీద పడినా, వాటన్నిటిలోంచి దేవుడు మనల్ని తప్పింతాడు, విడిపిస్తాడు. ఆ ఉరిలో నుంచి మనం విడిపించేది దేవుడే. మనం అనుకుంటాం, ఎలాగా ఇది ఇంత జరిగింది, ఇంత జరిగినా కూడా నాకు ఏ కీడు సంభవించలేదే, ఇంత ప్రమాదం నుంచి, ఇంత అప్పుల నుంచి, ఇంత బంధకం నుంచి నేను ఎలా బయటపడ్డాను అని మీరు అంటూ ఉంటుంటారు. కారణం, దేవుడు వేటకాని ఊరిలోంచి మనల్ని విడిపించాడు కాబట్టి. నమ్ముతున్నారా? మీరు ఎటువంటి బంధకాలు ఉన్నా మిమ్మల్ని కూడా దేవుడు విడిపిస్తున్నాడు. స్తోత్రం దేవా. ఈ వాగ్దానం మనం నమ్మిన వారందరూ కూడా విడిపించబడినారని నమ్ముచున్నాను. వారికి ఉన్న అప్పులు, ఆర్థిక అనారోగ్య, నిరుద్యోగ, పేదరిక సమస్య నుంచి నజరేయుడైన యేసుక్రీస్తు నామములో విడిపించబడ్డారని నమ్ముచు ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్.